హాయ్ ఫ్రెండ్స్, ఈ సంవత్సరం రాఖీ పండుగ రోజు మీ ఇంట్లో ఏం వంటలు చేశారండి? మేము మాత్రం శనివారం కదా కారంగారెలు, పన్నీర్ కర్రీ, సాంబార్తో ముగించేసాము. ముందు రోజు వరలక్ష్మి వ్రతం చేయడం వలన కొంచెం బూరెలు అయితే చేస్తే అవి ఉన్నాయి. అందుకనే అత్తయ్య, మాయ, అక్కలు అందరూ వచ్చినా కూడా ఎక్కువ వంటలు అయితే పెట్టుకోలేదండి. నేనైతే అక్కలు వచ్చినంత వరకు వెయిట్ చేస్తూ వాళ్ళు రాఖీ కట్టిన తర్వాత నేను అన్నయ్యకి తమ్ముడికి రాఖీ కట్టాలని ఈలోపు కాస్త వంటలకైతే హెల్ప్ చేస్తున్నాను. ఏం లేదండి, కారంగారెలు వేస్తున్నాను. కారంగారెల కోసం అయితే కొంచెం ముందుగా ఒక గంట సేపు శనగపప్పు నానబెట్టేసి మిక్సీ పట్టేసి కొంచెం పచ్చిమిర్చి పేస్ట్, కొంచెం అల్లం ముక్కలు, జీలకర్ర, ఉప్పు, కొంచెం ఉల్లి ముక్కలు, కొంచెం కరివేపాకు ముక్కలు వేసేసి బాగా కలిపేసి చేత్తో వడల్లా ఒత్తేసుకుని డీప్ ఫ్రై చేసేస్తే కారం గారెలు రెడీ అయిపోయినట్టేనండి. శనగపప్పుతోనే కాదండి, పెసరపప్పుతో కూడా సేమ్ ఇదే మాదిరి చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటాయండి. అందుకేనేమో మా ఉత్తరాంధ్ర సైడ్ నాన్ వెజ్ తినని రోజు బంధువులు వచ్చినా, శనివారం పూట వచ్చినా కూడా ఈ శనగపప్పు గారెలు అయితే మాత్రం కంపల్సరీగా చేస్తాము. సో అక్కలు వచ్చిన తర్వాత అయితే అన్నయ్యకి తమ్ముడికి రాఖీ కట్టేశారు. నేను కూడా వాళ్ళిద్దరికి రాఖీ కట్టేసి మా ఆడపడుచు మా ఇంటికి వస్తున్నారని చెప్పేసి లెఫ్ట్ అయిపోయాం.